My dear students, sorry for the delay. రెండు లెసన్స్ మనం చెప్పుకున్నాం ఇప్పటి వరకు. సులభంగా ఇంగ్లీష్ నేర్చుకుందాం. తర్వాత కార్తీక మాసం కార్యక్రమాలు అవన్నీ వరుసగా వచ్చి రికార్డింగ్కి అవకాశం చిక్కక మీకు లెసన్స్ అందించడం కుదరలేదు. మరి ఇక నుంచి రోజు ఒక లెసన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. 10 నిమిషాల్లో లెసన్ పూర్తవుతుంది. సరే, కార్యక్రమంలోకి వచ్చేద్దాం. ఒకసారి మరలా గుర్తు చేస్తున్నాను, రాయడం రాకపోయినా ఇంగ్లీష్లో సులభంగా చిన్న చిన్న వాక్యాలు ఎలా మాట్లాడాలి, మీలో ఆ ధైర్యాన్ని ఎలా పెంచాలి అనేటువంటిది ప్రధానమైనటువంటి లక్ష్యంగా ఈ కార్యక్రమం ఇస్తున్నాం. కాబట్టి గృహిణులు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా ఇంగ్లీష్ని ఇంప్రూవ్ చేసుకోవాలనుకునేటువంటి వారు ఈ కార్యక్రమాన్ని చూడొచ్చు. ఇప్పుడు మనం ముందుగా ఐ అనేటువంటి శబ్దం దగ్గర ఉన్నాం. ఐ అంటే నేను. ఇంగ్లీష్లో మనం తెలుగు వాళ్ళము తెలుగు నుంచి ఇంగ్లీష్లోకి మార్చుకుంటూ రావాలి. ఐడియాలన్నీ తెలుగులో వస్తాయి కాబట్టి వాటిని ఇంగ్లీష్లో మార్చుకోవాలి. అలా మార్చుకునేటప్పుడు కొన్ని పద్ధతులు ఉన్నాయి. ఆ పద్ధతుల్ని మనం తెలుసుకోవాలి. పూర్వకాలం ఉండేటువంటి తెలుగు రాను రాను వాడుక భాషగా కొద్దిగా మార్పు వచ్చింది. నీ పేరు ఏమిటి అంటాం మనం ఎవరినైనా. నీ పేరు ఏమి అయి ఉన్నది అనాలి అసలు మాట. నీవు ఎవరివి అయి ఉన్నావు, ఇలాగా ఇది ఏమి అయి ఉన్నది అనాలి. ఇదేమిటి అంటాం మనం. అంటే ఉన్నది, ఉన్నారు, ఉంది అనేటువంటిది ఉంది తప్పనిసరిగా. కానీ అనడం మానేసాం, కానీ వాక్యంలో రాయాలి. ఇప్పుడు నేను ఒక ఉపాధ్యాయుడిని అంటే అయి ఉన్నాను అని కూడా ఉంది, కానీ నేను ఒక ఉపాధ్యాయుడిని అంటాం. నేను ఒక లాయర్ని, నేను ఒక ఇన్స్పెక్టర్ని, నేను ఒక మేనేజర్ని, నేను ఒక రైతుని, నేను ఒక నాయకుణ్ణి, నేను ఒక ఆఫీసర్ని, నేను ఒక విద్యార్థిని, ఇలా చెప్తాం కదా. మరి వాటన్నిటికీ అయి ఉన్నాను అనేటువంటిది కూడా ఉంది. అందువల్ల నేను ఒక ఉపాధ్యాయుడిని అని చెప్పాలంటే మనకి రెండు పదాలే కనపడుతున్నాయి ఇక్కడ. నేను ఐ, ఉపాధ్యాయుడిని టీచర్, I teacher అనవలసి వస్తుంది. కానీ అది రాంగ్, అలా అనకూడదు.
I am అనాలి. అంటే నేను అయి ఉన్నాను. ఏమి అయి ఉన్నావో చెప్పాలి. ఒక ఉపాధ్యాయుణ్ణి, ఒక అంటే ఏ అనాలి. I am a teacher. ఇది మనం మొదటి రోజే చెప్పుకున్నాం. I am a teacher. అలా ఇప్పుడు గబగబా ఒక ఐదు చెప్దాం చూడండి. నేను ఒక డాక్టర్ని, I am a doctor. నేను ఒక రైతుని, I am a farmer. నేను ఒక నాయకుణ్ణి, వెరీ గుడ్, ఈ అమ్మాయి చక్కగా చెప్పింది, I am a leader. I am a leader అంతే. నేను ఒక సినిమా హీరోని, I am a cine hero అంటారు, లేకపోతే ఫిలిం హీరో అనొచ్చు, లేకపోతే I am a hero అన్నా సరిపోతుంది. I am a hero. నేను ఒక స్టూడెంట్ని, I am a student. ఇది కూడా మనం చెప్పుకున్నాం. ఇప్పుడు అంటే యామ్ అనేటువంటిది ఐ పక్కన ఎప్పుడూ వస్తుంది, ఇంకా ఎవ్వరి పక్కన యామ్ రాదు, ఐకి ఒక్కదానికే వస్తుంది. మరి నేను కాదు అని చెప్పాలనుకోండి, ఎవరైనా నువ్వు ఒక స్టూడెంట్వా అన్నారనుకోండి, నేను స్టూడెంట్ని కాదండి అని చెప్పాలి. నువ్వు డాక్టర్వా? నేను డాక్టర్ని కాదండి. అప్పుడు ఎలా చెప్తావు? నేను ఒక డాక్టర్ని కాదు. ముందు నేను ఒక డాక్టర్ని అనాలంటే ఏం చెప్పాలో మీకు వచ్చేసింది కదా, I am a doctor, ఇది వచ్చింది కదా. ఇప్పుడు కాదు అని చెప్పాలి. కాదు అని చెప్పడానికి ఇంగ్లీష్లో నాట్ అనేటువంటి పదాన్ని ఉపయోగించాలి. ఆ యామ్ పక్కన ఏం చేస్తారు? నాట్ పెడతారు. ఆ యామ్ అనేటువంటి, I am not అంటే నేను కాదు. ఏమి కాదు? ఏ డాక్టర్. చివర పెట్టకూడదు, ఏ డాక్టర్ not అనకూడదు, I am a doctor not అనకూడదు. నాట్ ఎప్పుడు లోపలికి వచ్చేస్తుంది, యామ్ పక్కకు వచ్చేస్తుంది. I am not a doctor. Am లేకపోతే ఇంకొకటి ఏదైనా ఈజ్ ఉంటే is not, are not, cannot, could not, will not, do not, does not, ఇలా నాట్ ఎవరో ఒకళ్ళ పక్కన సాయంగా వస్తుంది. ఇక్కడ యామ్ ఉంది కాబట్టి యామ్ పక్కన వస్తుంది. I am not a doctor అంతే. నేను ఒక స్టూడెంట్ని కాదు, I am not a student. నేను ఒక హెడ్ మాస్టర్ని కాదు, I am not a head master. నేను ఒక లీడర్ని కాదు, I am not a leader. నేను ఒక గాయకుణ్ణి కాదు, I am not a singer. Singer అంటే పాడేటువంటి వాడు. I am not a singer. ఇది కూడా చెప్పుకున్నాం మనం. చాలా గ్యాప్ వచ్చింది కాబట్టి ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఇంకా మూడవది ఏమిటి ఇప్పుడు? Question mark. Question mark. Question mark అంటే ఏంటి? ప్రశ్నించాలి. అంటే ఎవరో అడిగారు, నువ్వేనా డాక్టర్వి అన్నాను. నేనా డాక్టర్నా అంటాంగా. నేను డాక్టర్నా? నో నో, కాదు కాదు, నేను డాక్టర్ని కాదండి, నేను పేషెంట్నండి, నేను మేనేజర్నండి, నేను విజిటర్నండి, ఏదో చెప్తాం. అందువల్ల నేను డాక్టర్నా, నేను చెయ్యగలనా, నేను వెళ్ళగలనా, నేను చూడగలనా, నేను తినగలనా, నేను ఆడగలనా, ఇవన్నీ ఏమిటి ప్రశ్నలు. అవి ఎలా చేయాలో ఇప్పుడు ఇక్కడ చెప్పుకుంటున్నాం మనం. ఇక్కడ సింపుల్, నేను ఒక డాక్టర్ని, I am a doctor. నేను ఒక డాక్టర్ని కాదు, I am not a doctor. నేను ఒక డాక్టర్నా అని క్వశ్చన్ మార్క్ ఉందనుకోండి, అప్పుడు ఎలా చేయాలి అంటే ఏమీ కంగారు పడక్కర్లేదు. I am a doctor అనేటువంటి వచ్చింది కదా మీకు. ఆ యామ్ అనేటువంటి దాన్ని బీ ఫారం అంటారు, దాన్ని తీసుకోండి. అలాగ జస్ట్ అక్కడి నుంచి తీసి ఇలా తీసుకొచ్చి ఐ ముందు పెట్టేయండి. అంటే I am a doctor అంటున్నారు కదా, యామ్ ముందుకు వచ్చేసింది. ఇప్పుడు am I a doctor question mark వేయాలి. యామ్ I A doctor అయిపోయింది. నేను ఒక స్టూడెంటునా, am I a student, am I a student. నేను ఒక నాయకున్నా, యామ్ I A leader. ముందు నేను నాయకుణ్ణి అంటే ఏమనుకుంటారో మీరు మనసులో అనుకోవాలి. నేను ఒక నాయకుడినా అని ప్రశ్న మార్క్ వేశారు. ముందు మామూలు వాక్యం ఏంటో చూద్దాం. I am a leader. ఇప్పుడు నేను లీడర్నా అని క్వశ్చన్ అడుగుతున్నారు. యామ్ ముందు పెట్టేయమని చెప్పారు కదా, యామ్ ముందు పెట్టేద్దాం. Am I a leader, am I a leader అయిపోయింది. యామ్ I A student, నేను ఒక స్టూడెంట్నా, నేను విజేతనయ్యానా, నేను గెలిచానా అని అడగాలనుకోండి. Am I a winner, am I a winner, నేను గెలిచానా. అలాగే నేను సంతోషంగా ఉన్నానా, I am happy. నేను సంతోషంగా ఉన్నాను, I am happy. నేను సంతోషంగా ఉన్నానా, am I happy question mark. నేను సంతోషంగా లేను, I am not happy, I am not happy. ఇప్పుడు మీరు ఇంటి దగ్గర బాగా ప్రాక్టీస్ కావాలి. మీకు ప్రాక్టీస్ వస్తే కొన్ని కొన్ని అనేసుకోండి గొప్ప గొప్ప. మీరు నేను ఒక లారీ డ్రైవర్ని, I am a lorry driver. నేను ఒక లారీ డ్రైవర్ని కాదు, I am not a lorry driver. నేను ఒక లారీ డ్రైవర్నా, యామ్ I A driver. అయిపోయింది, మూడు అయిపోయింది.
అలా ఇంకొక సెట్ రెడీ చేసేసుకోండి. ఏంటి? నేను ఒక స్టూడెంట్ని, I am a student. నేను ఒక స్టూడెంట్ని కాదు, I am not a student. నేను ఒక స్టూడెంట్నా, యామ్ I A student. అయిపోయింది. మళ్ళీ ఇంకోటి మీ ఇష్టం ఏదైనా సరే. నేను ఒక క్రికెట్ ప్లేయర్ని, I am a cricket player. నేను ఒక క్రికెట్ ప్లేయర్ని కాదు, I am not a cricket player. నేను ఒక క్రికెట్ ప్లేయర్నా, am I a cricket player. అయిపోయింది. నేను ఒక రాజుని, I am a king. King అంటే రాజు. నేను ఒక రాజుని కాదు, I am not a king. నేను ఒక రాజునా, యామ్ I A king. అయిపోయింది. ఇలాగ మీరు ఒక 15 తయారు చేసుకోవాలి. అప్పుడు మీకు వస్తుంది. మీరు అనుకుంటూ ఉండాలి. ఓ తెలుగులో ఒకటి మాట అనుకోండి, దాన్ని ఇంగ్లీష్లో మార్చండి, మళ్ళీ తెలుగులో అనుకోండి, ఇంగ్లీష్లో మార్చండి. అప్పుడు మీకు తెలుగు నుంచి ఇంగ్లీష్కి మార్చేటువంటి ఒక నైపుణ్యం, ఒక మంచి టాలెంట్ మీకు సొంతం అవుతుంది. తల్లిదండ్రులు పిల్లలకి పక్కన ఉండి ఇలా ప్రాక్టీస్ చేసి వాళ్ళు కూడా అడగచ్చు. నేను అడుగుతాను చెప్పండి, తల్లిదండ్రులు ఏం చేసుకోవాలి? ఏదో ఒకటి ఒక వాక్యం సింపుల్గా నేను చెప్తున్నాను కదా మోడల్స్, ఆ మోడల్లో ఏదో ఒకటి. నేను ఒక మేనేజర్ని, I am a manager. మిగతా రెండు మీకు వచ్చేస్తాయి. నేను ఒక మేనేజర్ని కాదు, I am not a manager. నేను ఒక మేనేజర్నా, యామ్ I A manager. అయిపోయింది. ఇప్పుడు ఈవేళ కొద్దిగా ఇంకొక చిన్న మాట చెప్పి పాఠం ముగించుకుందాం. నేను ఒక స్టూడెంట్ని అని ఉందనుకోండి, I am a student మీకు తెలుసు. నేను ఒక స్టూడెంట్ని, టీచర్ని కాదు. అది ఎలా చెప్పాలి? I am a student, I am not a teacher. I am not a teacher. నేను ఒక రైతుని, నేను వ్యాపారిని కాదు. I am a merchant, I am a business man. ఏదన్నా మర్చెంట్ అన్నా వార్త కూడా business. I am a business man, I am not a farmer. నేను రైతుని కాదు. లేదా నేను రైతునని చెప్పాలనుకో, I am a farmer, I am not a business man.
నేను ఒక లాయర్ని, I am a lawyer. నేను ఒక డాక్టర్ని కాదు, I am not a doctor. ఇలా కూడా చెప్పుకోవాలి. ఈ విధంగా మీరు ఏం చేస్తారు, ఐ మీద బాగా ప్రాక్టీస్ చేయండి. Practice makes the man perfect. మీరు ప్రాక్టీస్ బాగా చేస్తేనే సక్సెస్ అవుతారు. ప్రాక్టీస్ లేకపోతే మీకు సక్సెస్ రాదు. కాబట్టి you must practice well. అర్థమైందా మీ అందరికీ కూడాను? ప్రాక్టీస్ బాగా చేయండి. చేసి 10 వాక్యాలంటే 10 వాక్యాలు, వీలైతే రాయడం వచ్చిన వాళ్ళు రాసేసుకోండి ఇంగ్లీష్లోనే, తెలుగు రాయక్కర్లేదు, పోనీ ఇంగ్లీష్ రాసేసుకోండి. ఎలాగా? I am a student, I am not a student, am I a student, అదో సెట్ అయిపోయింది. అలా కొన్ని రాసుకుంటే మీకు బాగా ప్రాక్టీస్ ఉపయోగపడుతుంది. మీ అందరి చేత చాలా చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడించడమే లక్ష్యంగా parasa Tv ద్వారా ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి అందరూ వినండి, మీకు తెలిసిన ఫ్రెండ్స్కి అందరికీ చెప్పండి, వినమని చెప్పండి. రేపటి రోజు 4వ లెసన్లో మళ్ళీ మనం అందరం ఇక్కడే కలుసుకుందాం. Okay, all of you, good bye.